మంగోలియా ఈ పేరు మనం సాధారణంగా దక్షిణాది రాష్ట్రాల్లో కావచ్చు, లేకపోతే భారతదేశంలో వినటం తక్కువగా ఉంది. కాకపోతే పాత కథలు చదువుకునేటువంటి వాళ్ళకి చెంగీజ్ ఖాన్ అనేటువంటి ఒక ఉన్మాదంతో నాడు ప్రపంచం మొత్తాన్ని కూడా తన ఆధిపత్యంలో తీసుకోవడానికి ప్రయత్నించినటువంటి ఒక దొంగల నాయకుడిగా పేరుబడి, బట్ చక్రవర్తిగా తను కావాలనుకుని చేసినటువంటి సాహసయాత్రలు లేదా దండయాత్రల గురించినటువంటి పాఠాల్లో విన్నటువంటి పేరు. ఈ మంగోలియా చైనాకి అవతల పక్క భాగంలో ఉంది, భారతదేశానికి కాస్త దూరంగానే ఉంటుంది. కానీ ఈ మంగోలియా మొన్నటిదాకా చైనా చేతిలో ఉంది. ఈవేళ ఆ మంగోలియాకి సంబంధించినటువంటి ప్రజలు చైనా మీద ఏహ్యభావంతో ఉన్నారు. ఒకప్పుడు మన సపోర్ట్తో బతికినటువంటి నేపాలు లేకపోతే బంగ్లాదేశ్లు ఈ రోజున చైనా వైపుకి టర్న్ అవుతున్నటువంటి పరిస్థితి. భూటాన్ లాంటి మన సొమ్ములతోనే బతికినటువంటి దేశాలు కూడా ఈవేళ చైనా వైపు టర్న్ అవుతున్నాయి. అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటుగా నిధుల కోసం వాళ్ళతో కలిసిపోతున్నటువంటి సందర్భంలో చైనా మీద ద్వేషంతో ఉన్నటువంటి వాళ్ళు మనతో కలవడానికి ముందుకు వస్తున్నారు. అందులో కీలకమైనటువంటి దేశమే మంగోలియా. ఈ మంగోలియాలో మొన్నటిదాకా చైనాతో ఉన్న ఫ్లేవర్తో ఉన్నటువంటి పబ్లిక్ అందరూ ఈవేళ చైనాని వద్దని కోరుకుంటున్నారు. అందుకు అనుగుణంగానే చైనాకి అగెనిస్ట్గా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజున అక్కడ అధ్యక్షుడిగా నియమించుకున్నటువంటి సందర్భం ఉంది. అక్కడ ఎన్నికల్లో గెలిచారు. కాబట్టి ఇప్పుడు ఆ మంగోలియా చైనాతో కాకుండా ఇండియాతో సంబంధాలు పెట్టుకోవాలని చూస్తుంది. అందుకనే మంగోలియాలో సైనిక స్థావరాలు పక్కన పెడితే అక్కడ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడానికి modi ప్రయత్నించడంతో పాటుగా ఆ దేశానికి వెళ్ళి రెండేళ్ల క్రితం స్నేహ సంబంధాలను పెంచుకోవడం, అక్కడ మనం కొన్ని ఓడరేవులని ఏర్పాటు చేయడంతో పాటుగా అక్కడ వ్యాపార లావాదేవీలను జరపడానికి కూడా రుణాలు వేయడానికి ఒప్పుకోవడం. దీంతో ఇవాళ మంగోలియా ఒక స్నేహ దేశం కింద మనకి మళ్ళుతోంది. ఒక రోడ్వేని మనం అక్కడ దాకా కూడా వేయడానికి సిద్ధమన్నటువంటి సంకేతాన్ని కూడా వాళ్ళకి ఇచ్చాం. ఓవరాల్గా ఇంకొక వైపున ఈ రోజున చైనాతో ఇబ్బంది పడుతున్నటువంటి దేశాల్లో, పాకిస్తాన్తో ఇబ్బంది పడుతున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలతో సంబంధాలను పెట్టుకుంటూ రష్యా దాకా కూడా కారిడార్ని ఏర్పాటు చేసుకోవడానికి, ఇటు మయన్మారు తదితర దేశాల వైపు నుంచి టచ్ చేసుకుంటూ కారిడార్ని తీసుకెళ్ళడానికి, మరొక వైపున వ్యాపారపరమైనటువంటి సంబంధాలు పెంచుకోవడానికి కూడా భారతదేశపు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో modi తీసుకున్నటువంటి ఈ విదేశాంగ విధానం మీద విమర్శలు గుప్పించడానికి చైనా మీడియా నిన్నటిదాకా చేసినటువంటి ప్రయత్నం ఇప్పుడు అర్జెంటుగా మార్చేసుకుంది. అందుకనే ఒక వాస్తవిక దృక్పథంతో మొత్తం ఆర్థిక సంస్కరణల్ని మార్పు చేస్తున్నటువంటి వ్యక్తిగా తాజాగా modi ని ప్రశంసలతో ముంచెత్తుతూ అక్కడ ఉన్నటువంటి పత్రికలే వార్తలు రాయడం ప్రారంభించినాయి. నిన్నటిదాకా బెదిరించినటువంటి పత్రికలు ఈ రోజు ఇటు మళ్ళడానికి కారణం భారతదేశంతో యుద్ధం చేయడం కంటే కూడా చైనా ఆర్థికంగా సంబంధాలు ఏర్పాటు చేసుకుంటే మాత్రమే బలపడుతుంది. ఈ విషయాన్ని గ్రహించిన తర్వాత యుద్ధం అయితే జరగదు. ఈవేళ యుద్ధం చెయ్యకుండా కంట్రోల్ చేయడంతో పాటుగా రెండవ వైపున ఆ దేశంతో సైనిక సంబంధాలు లాంటి ఎలాగూ సాధ్యం కాదు కాబట్టి వ్యాపార సంబంధాలనే కొనసాగించడం బెటర్ అన్నటువంటి సంకేతాన్ని అక్కడున్న ప్రభుత్వానికి ఇక్కడున్న ప్రభుత్వానికి ఇవ్వడం ద్వారా అక్కడ ఉన్నటువంటి మీడియా కూడా మొత్తం మీద కాస్త ఆత్మశోధన చేసుకుని జ్ఞానాన్ని సంపాదించుకున్నట్టు కనబడుతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.